పాములు వచ్చినట్టు వస్తున్నాయి బయటికి. నేనైతే కీళ్ళు ఉంటుంది పక్క. హలో గాయస్, నమస్తే. ఈరోజు నేను కొర్రమీను వేటకు వచ్చిన. ఈ మధ్య కొర్రమీను వీడియోలే చాలా ఎక్కువ వస్తున్నాయి మన ఛానల్లో. ఎట్లుంటుంది మరి ఈ కొర్రమీను వేటాడుతుంటే పులిని వేటాడినట్టు ఉంటుంది. అందుకే ఈ మధ్య అసలు వీటి వెంటనే పడుతున్నా, మస్తు అనిపిస్తుంది ఈ వేట. చూస్తుంటాను గాయస్, ఇకపైన మంచి మంచి వీడియోలు మన ఛానల్లో చేస్తూ ఉంటా. వీడియో నచ్చితే please subscribe and like the video. వీడియోకి మీరు లైక్ చేస్తే అది కొంచెం వీడియో ఎక్కువ రీచ్కి వెళ్తుంది గైస్. మీరు ఇచ్చే సపోర్ట్ నాకు అది. అండ్ లైక్ చేస్తే అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel. ఛా. Guys, first fish. Guys, ఈ స్నేకెడ్కి మూతి నుంచి హుక్ తీస్తున్నప్పుడు కొంచెం జాగ్రత్త ఉండాలి, ఎందుకంటే దాని పళ్ళు చాలా షార్ప్గా ఉంటాయి. అందుకోసమే ఈ లిప్ గ్రిప్పర్ అండ్ ఈ నోస్ ప్లేయర్ యూజ్ చేసి హుక్ తీసేసుకుంటే కొంచెం సేఫ్, వాటి పళ్ళు దిగకుండా మనం ఈజీగా తీసేసుకోవచ్చు. మంచిగా దిగింది, స్ట్రాంగ్ పట్టుకుంటే సరిపోతుంది. నీళ్ళ కొనకున్నాం కాబట్టి సంచిలో వేసి తీద్దాం. అట్లా గట్టి తీయించరు అంతగాని. Okay right guys, first fish.
ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి గాయస్, కొర్రమట్ట సింగిల్గా ఉండదు. సో సెకండ్ దానికి ట్రై చేయాలి. ఒక 2-3 సార్లు వేసి చూసుకోవాలి ఆ ప్లేస్లో. గాయస్ దీని ఫ్రాగ్ నెత్తికెళ్ళిపోయింది, ఫిష్ వచ్చి పడ్డది ఇట. చూడండి గైస్, నేను వేసినప్పుడు అక్కడ చిక్కుపడడం వల్ల ఫ్రాగ్ దగ్గరే పడింది. బట్ అది పడ్డ ప్లేస్లో వెంటనే కొర్రమీను వచ్చి దాన్ని అందుకుని వెళ్ళిపోయింది. యాక్చువల్ ఏంటంటే ఫ్లోటింగ్ అయితే కొడుతుంది కదా, బట్ అలా ఏం లేదు, ఉన్నదానికి అందుకుని వెళ్ళిపోయింది. అది చాలా మింగేస్తున్నట్టుంది, చాలా బురుగులు వచ్చినాయి. నేను మంచిగా మింగిందనుకో గట్టి కొట్టినా, బట్ అది మిస్ అయిపోయింది. అప్పుడప్పుడు గిట్ట ఇలా పడుతుంటాయి గైస్. ఈరోజు నాతో పాటు మహేష్ బ్రో గిట్ట వచ్చిండు. ఈరోజు ఈ చెరువుకి అతనే నన్ను ఇన్వైట్ చేసింది. నేను ఫిషింగ్ చేస్తున్నప్పుడు మధ్యలో వచ్చిండు అండ్ తనకు వర్క్ ఉండడం వల్ల మళ్ళీ వెంటనే వెళ్ళిపోయిండు. నేను అలాగే ఫిషింగ్ కంటిన్యూ చేస్తూ ఉన్నా. అసలు అదే అర్థం కాదు.
హలో, ఇంటికాడ ఉన్నాం. మాది అయిపోయింది, మీదే లేటు. కాకా మెల్లగా అర్థం లేదు. సరే సరే, మెల్లగా మెల్లగా. రోడ్లా ఒకసారి ఇటుకెళ్ళి.
ఎస్, మంచి సైజు, మంచిగా కొట్టింది.
లిప్ గ్రిప్పర్ కాగట్లేదు గైస్, ఊడిపోయింది. కట్టం లోపల వేసేసిన. గైస్, ఇది నర్సాపూర్ అడవి. ఇది నర్సాపూర్ అడవిని ఎడ్జ్ ఆనుకుంటా ఉంది ఈ చెరువు. ఇక్కడ నుంచి మొత్తం మనకు అడవినే స్టార్ట్ అవుతుంది. మంచిగా ఉంటుంది లొకేషన్ మాత్రం. ఒక రోజు మాత్రం ఇక్కడే ఒక రోజు ఇక్కడే చేపలు వండుకొని తినేలా అట్లా ప్లాన్ చేద్దాం అనుకుంటున్నా. మీరేమంటారు గైస్? ఆ వీడియో చేయమంటే చేస్తాను నేను. వీడియో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి గైస్. నేను మీకు ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే ఖచ్చితంగా వీడియో చేస్తా. ఇకపైన అసలు అటాక్స్ రావట్లేదు గైస్, ఇక ఫిషింగ్ క్లోజ్ చేద్దాం అనుకుంటున్నా. గాయస్, ఈరోజు చూడండి శేఖర్ అన్న నేను ఇద్దరం వచ్చినాం. ప్లస్ మహేష్ ఇటు వచ్చిండు, మధ్యలో వెళ్ళిపోయిండు. చూడండి రెండు పడ్డాయి ఈరోజు, మంచిగా అనిపించింది. కొంచెం సైజు పెద్దగానే ఉన్నాయి. చూడండి అవి ఎట్లా పాములు వచ్చినట్టు వస్తున్నాయి బయటికి. ఇదైతే కీలు ఉంటుంది పక్క, భయం లేదు దీనికి <laughs> కదా. తీసుకో, పడిపోదు కదా చేతిలో పట్టుకుంటే. సూపర్ గాయస్, ఈరోజు ఇది మన ఫిష్. ఒకటి కింద ఉంది, ఒకటి పట్టుకుని చూడు. ఫుల్ ఎంజాయ్ ఈరోజు అయితే, ఫుల్ ఫన్. ఏరియా చూసారు కదా, బ్యూటిఫుల్ లొకేషన్, నర్సాపూర్ అడవి ఇది. వీడియో నచ్చితే please subscribe and like the video. Bye guys.